హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ భాజపా, ఈ ఆర్ఎస్ఎస్, ఈ వాట్సాప్ యూనివర్సిటీలు అన్నీ కలిసి కోరస్గా అరుస్తూ ఉంటాయి, తుస్సు తుస్సు కాను ఇందిర. ఇందిరే కనుక తుస్సు తుస్సు కానైతే ఆవిడ ఇంట ఈ ఇటలీ గాంధీ ప్లాంటర్ ఎందుకు వస్తుంది? ఈ లాజిక్కి వాళ్ళు సమాధానం చెప్పరు. ఇంకా పైపెచ్చేమంటారంటే, ఎమర్జెన్సీ టైంలో ఆవిడ మరకలకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉన్న అందరు మరకలకి పురుషులకి ఆపరేషన్లు చేయమంటే 10 ఏళ్ల పిల్లలకి కూడా డాక్టర్లు అత్యుత్సాహం. ఇప్పుడు పోలీసులు ప్రదర్శిస్తున్నారే కూటమి చంబా పాలనలో, అలాంటి సోకాల్డ్ అత్యుత్సాహం. ఫోనుల్లోనేమో వాళ్ళకి పై వాళ్ళు చెప్తారు, ఆ పై వాళ్ళకి డ్రమ్మోజీ చెప్పాడు. కానీ వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి 10 ఏళ్ల మరక పిల్లాడికి కూడా ఆపరేషన్లు చేసేస్తే దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న జర్నలిస్టులు ఇంటర్నేషనల్ మీడియా బీబీసీకి ఉప్పందిస్తే, ప్రపంచమంతా కోడై కూస్తే, ఒపెక్ కంట్రీస్తో సహా అందరూ ఆర్థిక బాయ్కాట్, యుఎన్ సహా ఆర్థిక ఆంక్షలు, పెట్రోల్ సప్లై చెయ్యం మీకు లాంటివన్నిటినీ బెదిరిస్తే ఆవిడ ఉపసంహరించుకొని రాలో ఉన్నటువంటి నిలువెత్తు నిజాయితీ స్వరూపాలు మాధవన్ల లాంటి వాళ్ళని నమ్మి, ఒకప్పుడు సిబిఐలో ఉండేవాళ్ళండి, నిజాయితీకి నిలువెత్తు రూపం అన్న బిరుదు తగిలించకుండా వాడి గురించిన వార్త ఒక్కనాడు రాయలేదు ఈనాడు డ్రామోజీగాడు. అలాంటి మాధవన్ల లాంటి అధికారులు ఇచ్చినటువంటి ఫేక్ రిపోర్ట్ ఇప్పుడు కనుక ఎలక్షన్కి వెళ్తే గెలుస్తాం మేడం అంటే నమ్మేసి ఎలక్షన్కి వెళ్ళి ఓడిపోయి తదుపరి మొరార్జీ దేశాయ్ చేతులకు సంకెళ్ళు వేయించుకుని తిహార్ జైలుకి వెళ్ళగొట్టబడింది ఇందిర. అందున ఆ మొరార్జీ గాడికి ఉదయాన్నే నిద్ర లేవగానే పాచి ముఖాన పళ్ళైనా తోమకుండానే సొంత మూత్రాన్ని పట్టుకొని తాగే అలవాటు ఉన్నది. స్వమూత్ర జలపానం, దాన్ని ఏదో అమృత జలపానం అనేదో అది వాడు అనుకునేవాట. అది బయటకి లీక్ అయింది. ప్రపంచం అంతా భారత్ని చూసి నవ్వింది, భారత ప్రధాన్ని చూసి భారతీయులు కూడా నవ్వారు. ఆ లీక్ ఈవిడే చేయించిందన్న వ్యక్తిగత కక్షతో ఆవిడ్ని సంకెళ్ళేసి జైలుకి తీసుకుపోయాడు మొరార్జీ దేశాయ్. వాడు ఇంకా ఘనుడు తక్కువ వాడు, అతడి కంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు మొరార్జీ కంటే కూడా ఘనుడు కరుణానిధి. ఇప్పుడున్నాడే స్టాలిన్ అనేటటువంటి ముఖ్యమంత్రి, అతగాడి తండ్రి. అతడైతే ప్రత్యర్థి అవ్వచ్చుగాక జయలలిత, ప్రతిపక్షమో లేక తమకు ప్రత్యర్థి పార్టీ శత్రు పార్టీనే అవ్వచ్చుగాక, కానీ కౌరవులు చేసినంత దుశ్చర్యకి పాల్పడ్డాడు వాడు. చట్టసభలో ఆ స్త్రీకి చీర లాగేశారు.
ఇలాంటి ఘనులు ఈ రాజకీయ నాయకులు. అలాంటి చోట ఇందిర ఆ రోజు అత్యవసర ఎమర్జెన్సీ విధించింది. మరకలకి కాక హిందువులకే ఆపరేషన్లు చేయించుంటే, మరకలకి ప్రోగా ఉండి ఉంటే అసలు ఆవిడ్ని ఇంటర్నేషనల్ మీడియా గోకేది కదా. శత్రువు మొహం పెట్టినా మిత్రువు మొహం పెట్టినా తెర వెనక పాకిస్తాన్కి ఫేవరబుల్ అయితే, అమెరికాకి కట్టు బానిస అయితే వాళ్ళకి అంతర్జాతీయంగా ఫేమ్ వస్తుంది, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ప్రతి దేశాధ్యక్షుడు వాళ్ళ వీపు గోకుతాడు, మహనీయుడివి, అవతార పురుషుడివి, అత్యంత ప్రభావశీల మహిళవి అని అంటాయి. మరి ఇందిరని అనలేదే. పాపం ఆవిడ 9 ఏళ్ల వయస్సులో మహాత్మా గాంధీ, ఇప్పుడు ఈ వాట్సాప్ యూనివర్సిటీల భాషలో అయితే గాండు, లేకపోతే ఇంకా నీచమైన పేర్లు, ఆయన విదేశీ వస్తు బహిష్కరణ అన్న ఉద్యమానికి పిలిపిస్తే ఎవ్వరు విదేశీ వస్తువులు, విదేశీ వస్త్రాలు కూడా వాడద్దు, పత్తి ఒడికి నూలు, ఆ నూలు దారాలు నేసి ఖాదీ వస్త్రాలు కట్టుకోవాలి, ఏ విధమైనటువంటి చివరికి సిగరెట్లతో సహా నీ లంక పొగాకు చుట్టలైనా వాడుకో, నీ బీడీలైనా వాడుకో, విదేశీ వస్తువు ఏది ముట్టుకోవద్దంటే అందరూ ఇన్స్పైర్ అయ్యి తమ తమ ఇళ్లల్లో ఉన్నటువంటి గడియారాలు సహా ఏ విదేశీ వస్తువునైనా వాళ్ళు తీసుకొచ్చి వీధుల్లో మనం భోగి మంటలు వేసినట్టు అప్పట్లో మంటలు వేయబడితే అందులో కాల్చేశారు. 9 ఏళ్ల వయస్సు ఉంటుంది ఇందిరకి. ఆవిడ తన విదేశీ బొమ్మ, చిన్న పాప, బొమ్మలతో మనందరికీ పెద్దవాళ్ళకే అనుబంధం ఉంటుంది, ఇక పిల్లలకు ఉండదా? ఆవిడ అప్పటికి చిన్న పాప. ఆ బొమ్మ తీసుకొని మంటల్లో వేయడానికి వచ్చి కనీసం 2-3 సార్లు ఆ బొమ్మ మీద ఉన్నటువంటి కౌపీనం, ప్రేమ, అనుబంధం కొద్దీ వెనక్కి వెళ్ళిపోయి చివరికి మనసు దిటవు చేసుకొని వచ్చి ఆ బొమ్మని మంటల్లో కాల్చింది. అది కొన్నిసార్లు వార్తల్లో వచ్చింది. ఇందిర కూడా ఒకసారి తన బాల్యం గురించి చెప్పుకునేప్పుడు శాంతినికేతన్లో తన చదువుల గురించి ఇలాంటి సంఘటనలు ఒకసారి చెప్పుకున్నది. ఒకటికి 2 సార్లు చెప్పుకుంటుంది, నేను ఒకసారి చదివాను. విదేశీ వస్తువుని, విదేశీ బొమ్మనే బహిష్కరిస్తావా నువ్వు బొమ్మలి, నీకు విదేశీ కోడల్ని నీ నెత్తిన పెడతాను చూడు అని డ్రామోజీ పెర్వర్షన్ అది. ఆ విదేశీ కోడలు ఇందిర ఇంట, ఆ ఇటలీది, ఆ బార్ గర్ల్ స్థిరపడ్డాక ఈ సైకిళ్ల మీద పచ్చళ్ళు అమ్ముకున్న డ్రామోజీ పత్రికాధిపతి అయిపోయాడు. ఇంట్లోనే తన మీద ప్లాంటర్ ఉన్నది తెలియక ఎమర్జెన్సీ విధిస్తే నిభాయించుకోగలను, అట్లీస్ట్ నా దేశం వరకు నాకు పట్టుంటుంది కదా బీయింగ్ PM of India అనుకొని ఎందరినో జైల్లో వేసింది అంటున్నారు. ఇప్పుడు అసలు ఆచేక పరిస్థితి లేకుండా అందరినీ జైల్లో పడేస్తుంది కదా కూటమి. కూటమిలో మోడీ అన్నవాడు కూడా, షా అన్నవాడు కూడా భాగస్తులే కదా. ఇది అప్రకటిత ఎమర్జెన్సీ. పాపం ఇందిర అమాయకురాలు ప్రకటించి మరీ ఎమర్జెన్సీ వేసింది. నిభాయించుకోలేక బొక్కబోర్లా పడింది. ఎమర్జెన్సీని ఇంకో మాట అంటున్నారు. 1971లో ఇండో పాక్ యుద్ధంలో ఇండియా గెలిచిన, పాక్ని రెండు ముక్కలు చేసిన, ఇన్ని వేల మంది బంధితులైనటువంటి పాక్ సైనికుల్ని విడిచిపెట్టేసింది, పాక్కు అప్పచెప్పేసింది, 3 షరతులు ఉల్లంఘించేసి పాక్కు లొంగిపోయింది అని అంటున్నారు. ఏ కారణంగా లొంగిపోయిందో ఒక్కడు వాగడు. ఆ రోజు యుఎన్ ఇచ్చిన వార్నింగ్స్, ఆర్థిక దిగ్బంధనంలోకి పడితే, విదేశీ మారక ద్రవ్యం లేకపోతే, ద్రవ్యోల్బణం ఒడిదుడుకులకి లోనైతే తిండికి కూడా కరువు వస్తుంది ప్రజలకి అన్న భయానికి, ప్రజల పట్ల ఉన్న ప్రేమ బంధానికి లొంగిపోయింది ఆవిడ. అవేవి అక్కర్లా వాట్సాప్ యూనివర్సిటీలకి థయ్యమని అరవడమే. సరే, ఇప్పుడు చూపించమనండి హీరోయిజంని, ఈ చాయ్ వాలాని. అదెటూ చూపించలేదు బార్వాలా మైనో, ఈ చాయ్ వాలాని చూపించమనండి. సరే పో, ఇందిర తుస్సు తుస్సే. పరాయి గడ్డ మీద అమెరికా మీద వెళ్ళి నీకే హక్కు లేదు, నా దేశం నా స్వవిషయం అని నిక్సన్ తన్ని 15 నిమిషాలు వెయిట్ చేయించినందుకు జవాబు చెప్పొచ్చింది ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి. ఈ చాయ్వాలా అసలు కాల్పుల విరమణ ఏడుస్తూ 2 వారాల తర్వాత మొదలుపెట్టాడు. పెహల్గాం దాడి మీద ప్రజాగ్రహం పెల్లుబికేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూరం, ఇప్పుడు ఆపరేషన్ కాజల్ నడుపుతున్నాడు కాబోలు. పెద్దన్న ఎలియాస్ దద్దమ్మ, CIA alias America, ఆ ట్రంప్ గాడు ముందు చెప్పాడు, ట్వీట్ పెట్టాడు ముందు, దానికి అనుగుణంగా పాక్ మేము గెలిచామని కూడా అన్నది. ఇస్లామాబాద్కి ఇంత బలం ఏమిటి అని నా అమ్మ ఒడిలో టెక్స్ట్ మ్యాటర్లు ఉన్నాయి, అవి మీకు వీడియోగా ఇస్తాను, ఈవేళ రేపట్లోనే ఇస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. 16 ఏళ్ల తర్వాత ఈ జరగబోయే విషయాన్ని, ఇప్పుడు జరిగిన విషయాన్ని నేను అప్పుడే ఫోర్కాస్ట్ ఇచ్చాను, నా చేత ఇప్పించారంతే. కాబట్టి ఇందిరలాగా అప్పటికే ఆ మైనోకి చెప్పాను, నేత చీర కట్టినంత మాత్రాన ఇటలీ గాంధీ ఇందిరాగాంధీ అవ్వదు అని. అలాగే మోడీ అన్నవాడు ఇందిరని తిట్టించినంత మాత్రాన ఘనుడైపోడు.
కాబట్టి చెక్ చేసుకోండి అంధ భక్తులారా. మోడీ భజనలు చేస్తూ ఉంటారే, వ్యక్తి భజన జరుగుతుందంటేనే it is abnormal. ఆ అబ్నార్మల్నే మేము స్పయింగ్ అని పిలుస్తాం. That's all. ఆ రోజుల్లో ఇందిరని కూడా ఇందిరే ఇండియా, ఇండియా is Indira అని అంటే ఆవిడ దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నించి విఫలమైంది. ఎందుకంటే మీడియా వాయిస్ చాలా ఎక్కువ కాబట్టి పివి నరసింహారావు ఓటమి స్ట్రాటజీ తీసుకొని గెలిచాడు. కాబట్టి ఇందిర మీద, గాంధీ మీద, నెహ్రూ మీద తై అంటూ ఎగిరితే చాలదు. ఆ నెహ్రూ సిఫిలిస్ వ్యాధిగ్రస్తుడే, ఎందుకంటే పురుష సామర్థ్యం ఉంది. ఈ మోడీకి అది కూడా లేదు. అతడిది బహుమహిళా సందర్శనాత్మక పడక గృహం అయితే, ఇతడిది భార్య సహా శూన్య మహిళా సందర్శన పడక టిల్లు. That's all. Modi WhatsApp Tillu, that's all. కాబట్టి నోరుంది కదా అని వాట్సాప్లోనూ లేకపోతే యూట్యూబుల్లోనూ కేకలేయకండి. దూతవైనా నీవు చేసేదానికి నీవే బాధ్యుడివి అని లియోనైడర్స్ 300 నైట్స్లో జెక్సిస్ అనేటటువంటి నపుంసక దేశాధినేత జగజ్జేతకి చెప్తాడు, వాడి దూతకు చెప్తాడు. అలాగే చెప్పించిన వాడి కర్మఫలం చెప్పించిన వాడు పడతాడు, చేసిన వాడి కర్మఫలం చేసిన వాడు పడతాడు. మరి నీకు పడదా అంటారేమో, నాది నిష్కామ కర్మ. ఒకవేళ పొరపాటునేమైనా నాకు కర్మఫలం అంటుకుంటే ఇంతకు ముందుటి కర్మఫలం అనుభవించడానికి కదా ఇప్పుడు ఈ జన్మలో ఈ బాధలన్నీ పడుతున్నాను. మరికొన్నిసార్లు మరికొన్ని జన్మలు పడతాను, ఎప్పటి వరకు నాకు ముక్తి లభిస్తుందో అది లభించేటట్టు నన్ను ఈశ్వరుడు అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తాను, అంతే. కాబట్టి ఇందిర వేరు, ఇటలీ బార్వాలా వేరు, ఇండియా చాయ్ వాలా వేరు. That's all. Check yourself common man. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to continue and to win this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం మానవతా ధర్మం కోసం. ప్రకృతిలో సర్వ ప్రాణికోటి పరస్పర సహకారంతో ఒదిగి జీవించేటందుకోసం, భావితరాల భద్రత కోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ, సామాన్యులందరినీ, కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.